కొండి కౌశిక్ రెడ్డి, నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. ఇంకొకసారి ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు తీయాల్సి వస్తుంది. అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్కి వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఓకేనా? విజ్ఞప్తి చేస్తూ స్పీకర్ గారికి నేను ఒక మహిళా నాయకురాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మహిళలంటే గౌరవం లేని పాడి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు, వీళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రెడ్డి గారు నేర్పి నేర్పిర్రు, అదే కరెక్ట్ అని నేను అనుకున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా మా కేటీఆర్ గారు అన్నారు కదా, చీరలేసి ఈ చీరలు కట్టుకొని చీర కట్టుకొని గాజులు వేసుకొని ఆడ బస్సు ఎక్కువ అని అన్నది రేవంత్ రెడ్డి గారు కాదా? మరి రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ హెడ్ అన్నప్పుడు గవర్నర్ తర్వాత తనే కాబట్టి తను మాట్లాడినప్పుడు అది కరెక్ట్ అని నాకు అనిపించింది. ఆయన్నే నేర్పించిన సంస్కారం ఇది, నేను నేర్చిన సంస్కారం కాదు, this is Revanth Reddy గారు నేర్పించిన సంస్కారం.
అంటే కౌశిక్ రెడ్డి ఒక బ్రోకరు, కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా ఉన్నాడు ఈ పార్టీలో చేరినట్టు. ఢిల్లీలో ఉండి బాత్రూమ్ నుంచి ఫోన్లు మాట్లాడండి, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది టీఆర్ఎస్ చేరవేసింది.
అసలు ఎంత పాగలగాడంటే గాంధీ, అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎట్లా గెలిచిండో, ఈ శేరిలింగంపల్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన నాడు, నేను టీఆర్ఎస్ పార్టీలో నేను చేరిన నాడు గాంధీ గారికి తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు, నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు కదా అన్నాడు, నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ వన్ ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్